చూసారండి, ఇంకా వచ్చేసింది. ఎంత బాగుందండి ఆపం, సూపర్. నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇదిగోండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి ఆపాలు. వీటిల్లోకి కాంబినేషను, ఈ ఆపాల్లో కాంబినేషను మన ఇష్టం. మీ దగ్గర ఏ కూరన్నా వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. ఇట్లాంటివన్నీ నేర్చుకుని చక్కగా మనం పిల్లలకి అన్నీ పెడదాం. ఎంత బాగా వచ్చిందండి నిజంగా. నమస్తే అండి, మనం ఆపం చేసుకుందాము. ఇది మా పెళ్ళైన కాడి నుంచి మా అత్తగారి దగ్గర అత్తమ్మ చేస్తారు. మేము సోడా కానీ ఏమి వెయ్యం. మేము చేసుకునే ఆపం ఎలా చేస్తాననేది చూపిస్తా. ఫస్ట్ 2 గ్లాసులు పచ్చరిసి బియ్యం తీసుకుందాం. మనం అన్నం వండుకునే బియ్యమే, సోనా మసూరి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం తీసుకోండి. సోనా మసూరి 2 గ్లాసులు తీసుకున్నా. మనం శుభ్రంగా కడిగేసి 5-6 గంటలు నానబెట్టుకోండి. ఇట్లా ఏమన్నా మనకి ఉంటే ఇట్లా కడిగేసుకుంటామే. 2 సార్లు కడిగితే చాలండి. అవి మొక్కలకి పోస్తా. కరేపాకు చెట్టు బాగా పెరగాలంటే ఏంటి ఆంటీ అని నన్ను చాలామంది అడిగారు. ఇదిగోండి బియ్యం కడిగిన నీళ్ళు పోయండి, మంచి నైట్రోజన్ అందుతుంది తులసమ్మకి, మన కరేపాకు మొక్కకి. అందుకు బియ్యం నీళ్ళు నేను ఇట్లా పెట్టుకుని ఒకరోజు ఆగినాక డ్రమ్లో కలిపేస్తాను, అన్ని మొక్కలకి వెళ్తాయి. ఇదిగోండి 2 సార్లు కడిగేసుకున్నాం కదా, కడిగినాక బియ్యం నానబెట్టుకుందాం 5-6 గంటలు అంతే. ఇట్లా నానబెట్టి ఇంకేం అక్కర్లా, ఉట్టి బియ్యము కొబ్బరికాయ. నేను చెప్తా ఏమేం కావాలో. ప్రస్తుతానికి మనం బియ్యం నానబెట్టుకోవాలి కాబట్టి ఇలా కడిగి పెట్టాను. ఇదిగోండి 5.5 గంటలు నానింది ఇప్పుడు బియ్యం. ఈ బియ్యాన్ని మనం ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ నీళ్ళు పారబోయకూడదు, ఈ నీళ్ళతోనే రుబ్బుకోవాలి మనం. ఈ నీళ్ళతోనే మెత్తగా రుబ్బేయాలి. ఈ నీళ్ళు మనం రుబ్బేటప్పుడు ఉపయోగించుకోవాలి. ఏ బియ్యం అయినా వేసుకోండి మీరు, పచ్చి బియ్యం అయినా రేషన్ బియ్యం అయినా. నేనైతే సోనా మసూరి వేసాను, నాకు రేషన్ బియ్యం దొరకలేదు ఇక్కడ ఎక్కడ. మెత్తగా రుబ్బేద్దాం, ఈ నీళ్ళే పొయ్యాలి, పోసి రుబ్బుదాం. ఇదిగోండి ఇట్లా మెత్తగా రుబ్బేసుకోండి. ఇట్లా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి రుబ్బుకున్నా నేను మెత్తగా, ఇంకా నీళ్ళు పోయక్కర్లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఇప్పుడు ఇది ఇట్లాగే ఉంచేద్దాం. స్టవ్ వెలిగించుకుందాం. అర గ్లాసు నీళ్ళు పోస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు రుబ్బింది అర గ్లాస్ తీసుకుందాం.
ఇదిగోండి, తీసుకుని మెత్తగా బాగా ఉడకబెట్టుకోవాలి. కొట్రు కాసుకోవాలి. ఇట్లా చిక్కబడ్డాక చూపిస్తా. ఇట్లా ఉంది కదా, ఇప్పుడు బాగా గట్టి పడిపోతుంది. ఇట్లా అయిపోయింది. ఇక ఇప్పుడు ఆపేయాలి, స్టవ్ ఆపేసి మనం దీన్ని ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి ఉడికిపోయింది. ఇది కొట్రా అంటారు. ఇది ఆరనిద్దాం. ఈలోపు ఏం చేద్దాం, ఇదిగోండి కొబ్బరికాయకి ఎట్లా కొట్టాలో తెలుసా? ఇట్లా 3 గీతలు ఉంటాయి. ఏ భాగం పెద్దగా ఉంటే ఆ భాగం వైపు కొడితే తొందరగా పగులుతుందంట. ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత. ఏ రెండు పెద్దగా ఉంటే అక్కడ కొట్టాలి. ఇక్కడ పెద్దగా ఉంది, ఇక్కడ కొడుతున్నా. ఈ మధ్య పిల్లలకి కొబ్బరికాయ కొడుతుంటే తొందరగా పగలట్లేదు కదా. ఇదంతా కొబ్బరి తీస్తా, ఇప్పుడు తీసినాక మీకు చూపిస్తా. అంతా కొబ్బరి తీసుకుందాం. తీసుకుని ఈ కొబ్బరి పైన ఉన్నది కూడా పీల్ చేసేయాలి మనం. ఈ కొబ్బరి చిప్పకి ఈ పైన బ్లాక్ అంతా తీసేయాలి, అన్నిటికీ తీసేసి తెల్లది మాత్రమే మనం మిక్సీలో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసి ఇట్లా మొత్తం పీల్ చేసేయండి. అది వేస్తే నల్లగా వస్తుంది ఆపం. మనం తురుముకున్నా పర్వాలేదు, నేను ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది అనుకున్నా. తురుముకుంటే ఈ నల్లది మనం పీల్ చేయక్కర్లా, తురుముకుని కూడా రుబ్బుకోవచ్చు. నేను ఈజీగా ఉంటుందని ఇట్లా చేస్తున్నానండి. తురిమేది కూడా ఉంది, తురమాల్సింది అసలు. తీసేసుకుందాము. కొబ్బరి చాలా మంచిదండి షుగర్ పేషెంట్లకి. మనకు ఆకలేసినప్పుడు కొబ్బరి తింటే మనకి ఇంకా మంచిది. నేను ఈ మధ్య మధ్యాహ్నం పూట ఒక కొబ్బరి చిప్పని ఆకలేసినప్పుడల్లా కొంచెం కొంచెం తింటున్నా కొబ్బరి. ఈ మధ్య నేను కొబ్బరి ఎక్కువ వాడుతున్నా, అందుకు నా దగ్గర కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయండి. కొబ్బరి చాలా మంచిది అని చదివాను నేను. నేను డాక్టర్ని కాదండోయ్, నేను ఊరికే నేను చదివింది మీకు చెప్తున్నా, మీరు కూడా ఉపయోగిస్తారని. ఈ మధ్య కొబ్బరి వేసిన పప్పులు షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. అంటే కంపల్సరీ మనం ఒక ఇడ్లీ తిని ఇడ్లీ అంతా పచ్చడి తిన్నాం అనుకోండి, వేసిన పప్పులు పచ్చడి మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుందంట. ఇంకా అయిపోయింది, కొంచెమే ఉన్న గీ తీసేస్తా. మీతో కౌరులు చెప్తున్నా, కొంచెం కష్టపడాలి. దీనికంటే తురుముతూ ఈజీలేండి, తురుముకుందాం నెక్స్ట్ టైం నుంచి. కోసేసుకుందాం సన్నగా.
ఇట్లా సన్నగా కోసి మెత్తగా పేస్ట్ చేసి చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇట్లా ముక్కలు కోసేసా. కోసేసి మెత్తగా మిక్సీ చేద్దాం. చూసారా ఎంత మెత్తగా ఉందో? సుమారు మనకు ఒక కాయ 2 గ్లాసులకి, ఇప్పుడు మనం కొలిసిన 2 గ్లాసులో వస్తుంది. మనం కొలిసి చూపించిన మీకు ఒక కాయ వేసుకోండి కరెక్ట్గా, పెద్ద చిన్న అనుకున్నా. ఇదిగోండి, 2 గ్లాసులు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఉంది కదా ఆరిపోయింది, ఇది దీంట్లో వేసేయాలి. మొత్తం దీంట్లో వేసి నేను మీకు చూపిస్తాను. ఇదే మెయిన్, బాగా పులుస్తుంది. బాగా పులిసినాక మీకు ఆపం తెలుసుగా, ఆపం ఈ బియ్యం కడిగిన నీళ్ళే పోసుకుందాం. చేయి కడుక్కుని ఈ బియ్యం కడిగిన నీళ్ళే పోస్తున్నా. ఇదిగోండి, ఈ బియ్యం కడిగిన నీళ్ళు పోసి మెత్తగా రుబ్బుదాం. మెత్తగా రుబ్బుతా, ఒక స్పూను కొంచెం అంతే. పంచదార అండి ఒక స్పూన్ వేసాను. వేసి మెత్తగా రుబ్బేద్దాం. ఇదిగోండి, ఇట్లా మెత్తగా రుబ్బేసుకోండి. ఏమన్నా కొబ్బరి చెప్పులు ఉన్నాయేమో నేను తీస్తున్నా చిన్న చిన్నవి. ఇదిగోండి, ఇప్పుడు ఆ కొట్రు ఆ కొబ్బరి కలిపేసి రుబ్బేసాం కదా, ఇదిగో దీంట్లో పోసేద్దాం. ఇదిగోండి, మొత్తము ఆ కొట్రు కొబ్బరి రుబ్బింది అంతా దీంట్లో వేసాం. వేసినాక ఇప్పుడు ఏం చేయాలి, కొంచెం ఉప్పు వేసేసుకోవాలి రుచికి సరిపడా. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మన దోశ పిండిలాగా నీళ్లు కరెక్ట్గా సరిపోయినాయి, రుచికి సరిపడా వేస్తున్నా. ఇది ఉప్పేసి ఇంకా బాగా మనం తిప్పుకుంటామే. ఇది దోశ పిండి మనం దోశ వేసుకుంటే ఎట్లా ఉంది, ఇట్లా ఉండాలి. ఇట్లా కనపడుతుందండి, అంతే. ఇట్లా ఉంటే ఇక రేపొద్దునకి బాగా పులుస్తుంది. ఇట్లా ఇదిగోండి, ఇట్లా అంతే. మనం పులవనివ్వాలి. ఇట్లా పెట్టేసి బాగా పులుస్తానికి ఏంటంటే నేను ఓవెన్లో పెట్టుకుంటా. ఓవెన్లో పెడితే ఏమవుతుందంటే తొందరగా పులుస్తుంది. బాగా పులవాలి, 8 నుంచి 10 గంటలు. వాళ్ళ చలిగా ఉంది కదా, మనకి కొంచెం పులుస్తాం కష్టం. అందుకని నేనేం చేసుకుంటా, ఇట్లా ఓవెన్లో పెట్టేస్తా. ఇట్లా ఓవెన్లో ఎందుకు పెడతాను అంటే ఇట్లా చలిగా ఉన్నప్పుడు చలి ప్రాంతం వాళ్ళు తొందరగా పులవాలంటే పెరుగు కానీ ఏదైనా వాళ్ళ ఓవెన్ హీట్ దాంట్లో పెట్టుకుంటే తొందరగా పులుస్తుంది. మనం 8 గంటలు 10 గంటల్లో, ఇప్పుడు వర్షాకాలం అనుకోండి 10 గంటలకు మంచిగా పులుస్తుంది. రేపు మార్నింగ్ నేను మీకు చూపిస్తాను. ఇది ప్రాసెస్, కొంచెం ప్రాసెస్సే. ఫస్ట్ 2 సార్లు చేసుకున్నప్పుడు మనకి ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, ఈజీగా చేసుకోవచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది మట్టికి పిల్లలకి చాలా మంచిది. సాయంత్రం 6:30కి అట్లా రుబ్బి మనం ఓవెన్లో పెట్టాం కదండి. ఇదిగోండి, సాయంత్రం రుబ్బి ఓవెన్లో పెడితే ఇట్లా పొంగింది.
మనకు వర్షాలు పడుతున్నాయి, అయినా బాగానే పొంగింది. ఇదిగోండి ఇట్లా మనం ఆపం వేసుకునే కరెక్ట్గా ఉందండి. ఇదిగోండి పులిసిపోయి ఎంత బాగా పులిసిపోయిందో చూడండి. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, 2 రోజులైనా మనకి ఉంటుంది. నేను ఇప్పుడు వేస్తున్నాను, నేనేమి ఫ్రిడ్జ్లో పెడతలేదు పిండి. ఇది కరెక్ట్గా ఉంది కొలత. ఇప్పుడు ఈ టైంలో రుచి చూసుకోండి, కొంచెం ఉప్పు, మనకి ఆ పంచదార వేసాం కదా, ఉట్టి కూడా తినొచ్చు, అన్నీ సరిపోయినాయి. ఉప్పు అది కూడా ఏమి అక్కర్లా. స్టవ్ వెలిగించుకుందాం. నేను కూడా మన దగ్గర ఆపం మూకుడు లేదు, ఇది ఉక్కు మూకుడు, ఎప్పుడో కొన్నది, ఎన్ని సంవత్సరాలు అయిందో కొని కూడా. దీంట్లో వేస్తున్నాను. ఫస్ట్ మనం వేసేటప్పుడు కొంచెం నూనె రాసుకుని వేసుకుందాం. వేడెక్కాలి ఈ పెనం. కొంచెం నూనె వేసి ఉల్లిపాయ రుద్దుతాను, ఊరికే అంటుకోకుండా వస్తానికి. ఫస్ట్ దానికి ఒక్కదానికే కొబ్బరి నూనె అయినా వేయచ్చు. బాగా వేడెక్కాలి. ఒక గెరిటి ఇప్పుడు తగ్గించేసుకోండి. తగ్గించుకుని ఇట్లా ఇట్లా తిప్పాలి. ఇదిగోండి చూసారా, మనకి ఇంకొంచెం ఎక్కువ వేస్తే ఇంకో వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మూత పెట్టుకోవాలి కొంచెం సేపు. ఏదో అమెజాన్లో నేను సెర్చ్ చేస్తా అంటే నాకు ఈ రోలు కనపడింది. 165 రూపాయలే కదా, అప్పటికప్పుడు వెల్లుల్లిపాయలు కానీ యాలక్కాయలు కానీ ఏదైనా కొట్టుకుంటానికి బాగుందని తెప్పించా. నా దగ్గర 2 ఉన్నాయి చక్కెరోళ్ళు, టాంజానియా నుంచి తెప్పించా, మా తమ్ముడు అక్కడి నుంచి వస్తుంటే అప్పుడు. బాగుంది కదండి, 165 బుడ్డ రోలు. మరి పక్కన కలర్ వచ్చిందేమో చూద్దామండి. ఇదిగోండి ఇంకొంచెం సేపు పడుతుంది, ఇంకొంచెం సేపు. ఇట్లా చూసారా, ఇట్లా వచ్చేస్తుంది. ఇటు కాళ్ళ ఇటు కాలాలి. చూసారండి, ఆపం ఇంకా కాలిపోయింది. ఇదిగోండి ఇట్లా అంటే వచ్చేసింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, బాగా వచ్చిందండి ఆపం, భలే హ్యాపీగా ఉంది. ఇదిగోండి మరలా కొంచెం సేపు కాలనిద్దాం. ఇప్పుడు కరెక్ట్గా ఈ గెరిటి పోస్తాం, ఇట్లా తిప్పుతామే, ఇట్లా ఇట్లా తిప్పుతాం.
మీకు ఇదిగోండి ఇట్లా మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తాం. పెట్టేసి మూత పెడతాం. చాలా బాగా వచ్చిందండి, నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఆపం అత్తమ్మమ్మ వేరే విధంగా చేస్తారు, ఇది అసలు పర్ఫెక్ట్ ఆపం. పిల్లలు ఏవి మన వీటిల్లో వాళ్ళైతే చికెన్లు, చేపల కూర పులుసు అలా వేసుకుంటున్నారు. మన ఇష్టం, మనం వెజిటేరియన్ అయితే కుర్మా, బంగాళదుంప కుర్మా, పచ్చడి. ఇప్పుడు నాకైతే పచ్చడి ఉంది, నేనైతే ఉట్టిదే తింటాను. అందరూ నా వంటలు ఇష్టపడ్డారని నేను ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, నా గార్డెన్ అంతా మొక్కలు కుళ్ళిపోతున్నాయి, రైతులే నష్టపోయారు. అందుకని నేను చేసుకునే వంటలు మీకు చూపిస్తున్నా. ఈరోజు అంకుల్ చెప్పారు ఆపం వేయి పద్మ అని, హెల్త్కి మంచిది, దీంట్లో కొబ్బరి ఉంటుంది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. నేను ఈ మధ్య మీకు 3 నెలల తర్వాత నా రిజల్ట్ మీకు నేను ఎలా తగ్గానో అన్నీ మీకు చూపిస్తాను. రండి, ఇక్కడికి రండి, ఎట్లా ఉందో చూద్దాం మళ్ళీ. ఇదిగోండి, పొయ్యి మంట సరిగ్గా ఉండాలి. ఇటు పక్క కొంచెం మంట తగ్గుతుంది, ఇట్లా తిప్పుకుంటున్నా. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. నేను కొంచెం మీడియంలో కూడా పెట్టచ్చు, కొంచెం మీడియం పెడుతున్నా. శాంతంలో పెట్టాను. మీకు గాజు దాంట్లో మూత, గాజు మూత పెట్టి చూపిస్తా ఈసారి. చక్కగా ఇట్లా అంచులెమ్మట అదే ఇట్లా వచ్చేస్తుంది, అంచులెమ్మట ఇట్లా చక్కగా. ఇంక నూనె కూడా వేయలే, ఫస్ట్ టైమే రాశాను నేను నూనె. కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి ఒక 2 చిన్న గ్లాసులకి ఒక కొబ్బరికాయ అండి, కొట్ర కాస్తాం. నేను ఇంకా ఆపం పెనం కొనక్కర్లేదండి, నాకు ఇది చాలు, చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి ఆపం. ఇట్లా ఏదన్నా ఉంటే అంటుకుంటే తీసేస్తామే. ఇదిగోండి ఇప్పుడు కాగింది, మరలా వేస్తున్నా. కొంచెం ఇట్లా నా ఏపు వస్తుంది అంతే. పెట్టేసి మూత పెడతాం. చూసారుగా, అదిగోండి. ఈసారి మీకు చూపిస్తానికి గ్లాస్ పెడతాను, గ్లాస్ పెట్టినా కూడా కనపడతల్లా. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయింది. ఇదిగోండి 3 ఎంత బాగున్నాయి చూసారా ఆపం. ఎంత ఈజీగానో ఆపం చేసుకోవచ్చు మనం. తమిళనాడు ఫేమస్, కేరళ ఫేమస్. ఈసారి కొంచెం ఎక్కువ వేస్తున్నా, చూపిస్తాను, పెద్దది వస్తుంది. ఇదిగోండి ఇట్లా 2-3 సార్లు తిప్పండి. నాకు ఆపం మూకుడు కొందాం అనుకున్నాను కానీ అక్కర్లా. ఇదిగోండి మూత పెడుతున్నా, చూద్దామండి ఊరికే. అదిగోండి అంచులన్నీ ఇట్లా మనకి ఇట్లా వస్తుంది. ఇంకొక 2 నిమిషాలు ఆగితే వచ్చేస్తుంది. ఇదిగోండి సిమ్లోనే పెట్టాను. ఇదిగోండి కొంచెం ఎక్కువ వేస్తున్నా, 1.5 వేస్తున్నా, పెద్ద వేస్తే. ఇదిగోండి 5 వేసాను కదా, చూసారా? మనం 7-8 గంటలు పులవ పెడితే ఇట్లా ఈస్ట్ వేయకుండా, ఈస్ట్ వేయలే మనం ఏం వేయలే, అసలు మెంతులు వేయలేదు, సోడా ఉప్పు వేయలే, ఏం వేయకుండా మనకి ఇంత బాగా ఆపం వస్తుంది. నేను ఓసూరులో ఉన్నప్పుడు చూశాను, నాకు ఇడియాపం కూడా వచ్చండి. తమిళియన్స్ దగ్గర నేర్చుకున్నాను ఇడియాపం అన్నీ. ఎంత బాగా వస్తున్నాయండి చూసారా చక్కగా అంచులు. నేను అంచులు ఇట్లా వదులుతున్నప్పుడు మూత తీసేస్తున్నా కొంచెం సేపు, ఎందుకంటే ఈ పక్కంట మన స్టవ్ అది కాలుతుంది. ఇది చూడండి ఒక్కసారి, అసలు అంటుకోవట్లా. ఎంత బాగుందండి ఆపం, ఎంత బాగుందో. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో చూసి నిజంగా మీ అందరూ చేసి నాకు కామెంట్స్ రాయాలి. నా వంటలు మీ అందరూ ఎంత ఇష్టపడుతున్నారు, మీకు నాకు వచ్చిన వంటలన్నీ నేను చేసి చూపిస్తాను సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే. కొంచెం కాలుతుంది నాకు, అందుకని నేను ఈ మూల అట్ల కర్ర పెట్టుకుంటున్నా. ఇదిగోండి కిట్టకు తడి ఉండదు. ఇదిగోండి చూసారుగా, నూనె ఎక్కర్లా. ఈసారి ఇంకొంచెం పెద్దదేసా. ఇదిగోండి ఇట్లా పుచ్చుకుంటాం, 2-3 సార్లు అంటాం. ఇట్లా అడుగుని ఇట్లా ఉంచేయండి. ఎంత బాగా పొంగుతుంది. నేను రుబ్బి సాయంత్రం నేను ఓవెన్లో పెట్టుకున్న పులుస్తానికి కొంచెం మీడియంలో పెట్టా, ఈసారి పెద్దదేసాను కదా. ఇదిగోండి మూత తీస్తున్నా, ఇంకా కొంచెం సేపు కాలనిద్దాం. మూత ఉన్నా కూడా ఏమవుతుందో కానీ నేను మూత తీసేస్తున్నా, ఉడికిపోయింది కదా అని. కొంచెం అంచులు కాలట్లేదు, సెగ సరిపోవట్లేదు. పొయ్యి అడ్జస్ట్మెంట్ చేసుకోండి ప్రతి దానికి.
ఇటు తొందరగా వస్తుంది, అందుకని ఏం చేస్తున్నానంటే ఇట్లా తిప్పుతున్నా, మళ్ళీ ఇటు తిప్పుతున్నా. తిప్పుతుంటే ఈ కొంచెం కూడా కాలిపోతుంది. ఇక ఇదిగోండి ఇటు పక్కంతా వచ్చేసింది కదా, ఎక్కడ మనకి రాలేదో అక్కడ ఇట్లా కొంచెం అట్ల కర్రతో ఇట్లా అనేయండి, వచ్చేస్తుంది. ఇట్లా అంటే వచ్చేసింది. ఇదిగోండి ఇంకా బాగా కాలనివ్వట్లా, అంతా ఉడికిపోయింది. ఎంత బాగుందండి ఆపం, చెయ్యి అంత ఆపం, ఎంత నిజంగా పొగలు వేడి వేడి ఆపం రెడీ అయింది. వీటి కాంబినేషన్ నేనైతే ఉట్టిదే తింటాను, మీ అంకుల్కి అయితే పచ్చడి ఉంది, వేరుశనగ పప్పులు పచ్చడి కొబ్బరి చేసింది. ఇక ఆపేస్తున్నా, ఇదే సరిపోతాయి ఇక మాకు. ఏంటనుకుంటున్నారా, రుబ్బుతుంటే కొబ్బరి చిన్న బాగుంటుంది, కొబ్బరి వచ్చినా కూడా సూపరు. మనం ఇంకా హెల్దీ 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 ఆపాలు చేసేసుకుని తినేద్దాం. ఇంకా అంతకంటే ఏం కావాలి, సింపుల్ అండ్ ఈజీ ఫుడ్, నూనె లేకుండా. మిమ్మల్ని ఎంత బాగా మెచ్చుకుంటారు నిజంగా. జొన్న రొట్టికి కామెంట్స్ జెంట్స్ కూడా రాస్తున్నారు, మా ఆవిడ ప్రెగ్నెంట్ అండి, నేను thank you అండి, చాలా ఈజీగా చూపించారు, నేను మా ఆవిడికి చేసి నేను రోజు పెడతానని రాశారు రాత్రి కామెంట్. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో. నిజంగా ఇంకొకళ్ళు రాశారు, పద్మగారు మా పిల్లలకి అందరికీ పంపించానండి, చాలా బాగుంది, మా మిస్సెస్ చేశారండి జొన్న రొట్టి, ఎంత టేస్ట్ ఉందోనని రాశారు. నిజంగా అందరికీ పేరు పేరున thanks అండి. ఇట్లాంటివన్నీ నేర్చుకుని చక్కగా మనం పిల్లలకి అన్నీ పెడదాం. ఎంత బాగా వచ్చిందండి నిజంగా. నేను అన్నీ టేస్ట్ చేస్తాను, టేస్ట్ చూసి నాకు ఏది నచ్చితేనే నేను పర్ఫెక్ట్గా ఏది ఉంటేనే అది. అత్తమ్మ బాగా బెల్లం వేస్తారు, పులిసిపోయి నాకు ఆ బెల్లం వేస్తే అంత ఇష్టము అనిపించదు. అత్తమ్మ కూడా బాగా చేస్తారు బెల్లం వేసి. నా పెళ్ళైన కాడి నుంచి నేను మా అత్తమ్మ దగ్గర మేము వెళ్ళి చీరాలు వెళ్ళినప్పుడల్లా మాకు ఆపాలు వేసి పెట్టేవారు. కాకపోతే అత్తమ్మ కొంచెం బెల్లం, మా మామయ్య గారికి స్వీట్ అంటే ఇష్టం, అందుకని బెల్లం వేసేవారు.
ఇది ఇంకొంచెం సేపు ఉండాలండి. ఇదిగోండి, ఈ మూకుడు కొని 20 ఏళ్ళు పైన అయిందండి. మా పిల్లలు చిన్నప్పుడు బెండకాయలు అన్నీ చేసుకుంటానికి నేను చీరాల్లోనే మా అత్తగారు తెచ్చారు ఈ మూకుడు నాకు అప్పట్లో తెమ్మంటే. ఇది ఇంకా ఇటు పక్క కాలాలి కొంచెం సేపు. నేను మరీ హైలో పెట్టుకోవట్లే, నల్లగా మాడితే బాగోదని. ఇటు పక్కన కూడా మంట పొయ్యికి కరెక్ట్గా రావట్లా. చూసారండి, ఇంకా వచ్చేసింది. ఎంత బాగుందండి ఆపం, సూపర్. నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇదిగోండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి ఆపాలు. వీటిల్లోకి కాంబినేషను, ఈ ఆపాల్లో కాంబినేషను మన ఇష్టం. మీ దగ్గర ఏ కూరన్నా వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. నేనైతే ఉట్టి తిని మీకు చూపిస్తున్నా. అది వేడిగా ఉంది, ఇది ఆరిపోయింది. చాలా బాగుంది. సూపర్ అయిందండి. మీరు ఇంకొంచెం పిల్లలకి కొంచెం స్వీట్ వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఉట్టి తినేస్తారు. దీంట్లో మామిడికాయ పచ్చడి కానీ మన ఇంట్లో ఏది ఉంటే అది కాంబినేషన్. మా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూశారుగా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, రిప్లైలు ఇస్తాను.